అందరికీ నమస్కారం. నిన్నటి రోజున యావత్ భారతదేశానికి చీకటి రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే అహ్మదాబాద్ విమానాశ్రయం నుండి లండన్ బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే కూలిపోవడం చాలా బాధాకరం. ఆ విమానంలో సుమారు 242 మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నారు. దేశాల వారీగా ఏ దేశంలో వారు ఎంతమంది ఉన్నారని తీసుకుంటే 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటన్ దేశానికి చెందినవారు, 8 మంది పోర్చుగీసు దేశం వారు, ఒక వ్యక్తి కెనడియన్ వ్యక్తి ఆ విమానంలో ప్రయాణిస్తున్నారు. అంతేకాకుండా గుజరాత్ రాష్ట్రానికి 2016, 2021 మధ్య ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి రూపానీ గారు ఆ విమానంలో ప్రయాణిస్తూ దుర్మరణం పాలయ్యారు. ఈ విమానం కూలిపోవడానికి గల కారణాలు సాంకేతిక కారణాల కారణమని చెప్పడం జరిగింది. ఈ విమానం ఎక్కడైతే కూలిపోయిందో ఆ ప్రదేశం మెడిసిన్ చదువుతున్నటువంటి విద్యార్థులు నివసిస్తున్న హాస్టల్ భవనం మీద కూలిపోవడం చాలా బాధాకరం. విమానంలోని ప్రయాణికులే కాకుండా హాస్టల్లో చదువుతున్నటువంటి అభంశుభం తెలియని విద్యార్థులు మరణించడం చాలా బాధాకరమని దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా కేంద్ర పౌర విమానాల శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు చాలా విచారణ వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా టాటా గ్రూప్స్ వారు మరణించిన ఒక్కొక్క వ్యక్తికి కోటి రూపాయల చొప్పున ఎక్స్గ్రేసియో ఇవ్వనున్నారు. ఎక్స్గ్రేసియో కోటి రూపాయలు కానీ 2 కోట్లు కానీ చనిపోయిన వ్యక్తిని తిరిగి తీసుకురాలేం కాబట్టి చనిపోయిన వ్యక్తికి ఆ కుటుంబానికి ఆదుకోవడానికి కోటి రూపాయలు ఇవ్వడం అనేది నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. ఈ ప్రమాదానికి ఇందులో మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలని రైల్వేకోడూరు పట్టణంలోని నాయకులు, యువకులు, సామాజిక కార్యకర్తలు పట్టణంలో శాంతియుత ర్యాలీ నిర్వహించి కొవ్వొత్తులతో వారి ఆత్మకు శాంతి కలగాలని 5 నిమిషాల పాటు మౌనవ్రతం పాటించడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఇంకా పునరావృతం కాకూడదని టేకాఫ్ అవ్వడానికి ముందే ఒకటికి రెండు సార్లు విమానం యొక్క సాంకేతిక పరిజ్ఞానం, స్థితిగతులు పరిశీలించుకొని టేకాఫ్ అవ్వాలని నిపుణులు పేర్కొనడం జరిగింది. ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించవలసిందిగా కోరుతున్నాము. ఏది ఏమైనప్పటికీ భారతదేశానికి నిన్నటి రోజున చీకటి రోజు. అందులో ప్రయాణిస్తున్నటువంటి మరణించినటువంటి ప్రయాణికులందరి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మల్లెం హేమంత్ కుమార్ రాయల్.